ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు గారు పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో వాలంటీర్స్ వ్యవస్థ అనేది వైసీపీ అధినేత ప్రభుత్వ సొమ్ముతో లక్షల మందిని ఏర్పాటు చేసి లబ్ధి పొందాలని చూస్తున్నారని, వైసీపీ నేతలు వాలంటీర్స్ ని చిట్ట చివరకు మదర్ తెరీసాల పేరుతో గొప్ప సంఘ సంస్కర్తల వర్ణించే గనులని, జగన్మోహన్ రెడ్డికి ప్రజలపై నమ్మకం ఉంటే, దమ్ము ధైర్యం ఉంటే వాలంటీర్ వ్యవస్థను రద్దు చేసి ఎన్నికలకు రావాలని సవాల్ విసిరారు. నిన్న మంగళగిరిలో వాలంటీర్స్ మీటింగ్ లో పంతొమ్మిది విధి విధానాలు కలిగిన నిర్ణయ పత్రాన్ని వాలంటీర్స్ కి అందజేశారన్నది నిజమా కాదా అని ప్రశ్నించారు. మంత్రి రజని గుంటూరు నగరంలో ఉన్న వాలంటీర్స్ అందరితో సమావేశం ఏర్పాటు చేసి పాతిక వేల రూపాయలు నగదును పంపారంటూ సంచలన వ్యాఖ్యలు చేసిన గాదె వెంకటేశ్వరరావు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ ఎర్రంశెట్టి పద్మావతి, ఉమ్మడి గుంటూరు జిల్లా ప్రచార కమిటీ కోఆర్డినేటర్ సికాబాలు, జిల్లా కార్యదర్శులు చట్టాల త్రినాథ్, సిరిగిరి శ్రీనివాస్, చింతా శివ, గోపిశెట్టి సాయి, ఎర్రంశెట్టి సాయి, భాష తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరు ఎవరు ఏ పార్టీకి చేస్తున్నారు, ఎవరు ఎవరు ఏ కులానికి సంబంధించిన వాళ్ళు అని ఒక డేటా తయారు చేసుకోవటానికే అని ప్రతిరోజు కూడా మేము చెప్తూనే ఉన్నాం. మా నాయకుడు కూడా దాని గురించి మరీ వాళ్ళు మితిమీరి ఈ రాష్ట్రంలో చేస్తున్నటువంటి దుర్మార్గాలను కూడా ఎలుగెత్తి చెప్తే వాలంటీర్లు అంటారా? వాలంటీర్లు అంటే మదర్ తెరీసా లాంటి వాళ్ళు ఈ రాష్ట్రంలో, వాళ్ళని పవన్ కళ్యాణ్ గారు తూలనాడాడు అని నానా యాగి చేశారు. దిష్టి బొమ్మలు తగలేపించారు, కేసులు పెట్టించారు. మరీ కొంచెం ముందుకేసి ప్రభుత్వం కూడా వాలంటీర్లు అంటే మా ప్రభుత్వం తరపున సేవ చేస్తున్నటువంటి మహానుభావులు, వాళ్ళ కాళ్ళు కడిగి నీళ్లు చల్లుకోవాల్సిన పరిస్థితి ఉంది. అలాంటి వాళ్ళని మీరు కించపరిచారు. ఆ కించపరచడం ప్రభుత్వాన్ని కూడా కించపరిచినట్టే అని చెప్పేసేసి ప్రభుత్వమే ఈ మధ్యన మన గుంటూరులోనే కేసు ఒకటి ఫైల్ చేశారు పవన్ కళ్యాణ్ గారి మీద. సరే, అది రేపు ఏం జరుగుతుంది అనేది తీసి పక్కన పెడితే, ఇంతగా వాళ్ళ గురించి వెనకేసుకొచ్చి వాళ్ళు అసలు ఈ రాష్ట్రంలో సంఘ సంస్కర్తలు అని చెప్పేసి వర్ణించినటువంటి ఈ ముఖ్యమంత్రి గారు నిన్నగాక మొన్న వాళ్ళ యొక్క బూత్ కమిటీలను సిద్ధం చేసుకోవడానికి జరిగినటువంటి సభలో ఏమి చెప్పాడు, ఏమి మాట్లాడాడు ఒకసారి రాష్ట్ర ప్రజలారా తెలుసుకోండి. అంతకుముందు రాప్తాడు సభ కానీ, అంతకుముందు జరిగినటువంటి సిద్ధం సభల్లో కానీ మీరంతా నా సైనికులు, మీరు సిద్ధంగా ఉండండి అని చెప్పి ఏ రకంగా మాట్లాడాడో అవన్నీ కూడా చూసాము. నిన్న వాళ్ళది బూత్ కమిటీల నిర్వహణ కోసం మంగళగిరిలోని సీకే ఫంక్షన్ హాల్లో వాళ్ళ యొక్క సమన్వయకర్తలు, వాళ్ళ ఇన్ఛార్జీలు, వాళ్ళ సంబంధించిన నాయకులందరితో కూడా బూత్ కమిటీలను ఏ రకంగా నిర్మాణం చేసుకోవాలి అనే దాంట్లో స్పష్టంగా మళ్ళా చెప్పాడు. వాలంటీర్లు రేపు జరగబోయే ఇరవై నాలుగు ఎలక్షన్లో ఏ రకంగా బూతుల్ని మీరు మేనేజ్ చేయాలి, ఏ రకంగా మీకు ఇచ్చినటువంటి విధి విధానాల్ని మీరు తూచా తప్పకుండా ప్రతి యాభై ఏళ్ళకి ఒకటి తప్పని పెట్టాను, మీరందరూ ఏ రకంగా వాళ్ళని బూత్ దాకా తీసుకొచ్చి ఓట్లు లేపించాలి, ఓట్లు లేపించడమే కాదు మీరు ఏ రకంగా జనసేన టీడీపీ పక్షాన ఉన్నటువంటి ఓటర్ను కూడా మార్చి ఏ రకంగా వైఎస్ఆర్ పార్టీకి ఓటు వేయించాలి అనేది స్పష్టంగా వాళ్ళ మీటింగ్లో తెలియపరిచి వాళ్ళకి కొన్ని పాంప్లెట్ లాగా వాళ్ళకి విధి విధానాలు, బూత్ను బలోపేతం చేయడానికి బూత్ అధ్యక్షుల విధులు మరియు బాధ్యతలు, మీ బూత్ని సిద్ధం చేయటం ఎలా అని ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ముఖ్యమంత్రి గారు మొన్న జరిగినటువంటి వాళ్ళ నాయకులు, కార్యకర్తలు, సమన్వయకర్తల మీటింగ్లో స్పష్టంగా ఇది పంచారు. మీకు నేను ఇప్పుడు చూపిస్తున్నటువంటి ఈ మూడు పేజీల బ్రోచర్ని వాళ్ళందరూ కూడా ఇచ్చారు. దీంట్లో ఏంటయ్యా ఈయన చెప్పిందంటే, ఒక నిమిషం మనం మొత్తం చదివితే, మేము సిద్ధం, మా బూత్ సిద్ధం, బూత్ కమిటీ నిర్మాణం. బూత్ కమిటీ నిర్మాణం ఎట్లా ఉంటుంది? బూత్ ప్రెసిడెంట్ ఒకడు, ఒక బూత్ ప్రెసిడెంట్ కింద ముగ్గురు బూత్ కోర్ కమిటీ సభ్యులు. వాళ్ళు ఎవరుంటారు బూత్ కోర్ కమిటీ సభ్యులు? వాళ్ళ పార్టీ వాళ్ళు ఉంటారు. ఆ ముగ్గురు ప్లస్ మళ్ళా ఆ ముగ్గురు ఒక్కొక్క booth committee booth core committee సభ్యుడి కింద ఒక వాలంటీరు, ఒక గృహ సారథి. అంటే ఒక బూత్కు వచ్చేసి బూత్ ప్రెసిడెంట్ కింద ముగ్గురు కోర్ కమిటీ సభ్యులు ఉంటే ఆ ముగ్గురు కోర్ కమిటీ సభ్యుల కింద మళ్ళా తిరిగి ఒక్కొక్క వాలంటీర్ని ఒక గృహ సారథిని ఈ బూత్ కమిటీ నిర్మాణంలో పెట్టారు. అంటే ఇప్పుడు దాకా ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారు, లేకపోతే ప్రభుత్వం ఏం చెప్తుంది? కేవలం ఈ వాలంటీర్లు అనేవాళ్ళు, మరొకసారి చెప్తున్నారు, వీళ్ళు కందుకూరి వీరేశలింగం గారు లాంటి సంఘ సంస్కర్తలు, మదర్ తెరీసా లాగా సేవ సేవామూర్తులు అని చెప్తున్నటువంటి ఈ ముఖ్యమంత్రి గారు మొన్న సభల్లో మీరంతా నా సైన్యం అని చెప్పడమే కాకుండా పూర్తిగా వైఎస్ఆర్ పార్టీ బూత్ నిర్మాణంలో, బూత్ కమిటీల్లో వాలంటీర్లు కూడా ఒక్కొక్క బూత్కి ఒక్కొక్క వాలంటీర్ చొప్పున వాళ్ళ నిర్మాణంలో వాళ్ళ కార్యకర్తలాగా బూత్ కమిటీ నిర్మాణం. రాష్ట్ర ప్రజలారా ఒకసారి తెలుసుకోండి. మేమేదో వాలంటీర్లు అంటున్నామని చెప్పేసి చించేసుకున్నారు వీళ్ళు. వాలంటీర్లకి గౌరవ వేతనం చెప్పి ఐదు వేలు చొప్పున ఇస్తున్నాడు. రెండు లక్షల అరవై వేల వాలంటీర్లకి రాష్ట్ర ఖజానా నుంచి ప్రతి నెల ఐదు వేలు చొప్పున కోట్లు ఖర్చు చేస్తున్నారు. ఎందుకోసమంటే జరగబోయే ఎలక్షన్ కోసమని మేము డే వన్ నుంచి చెప్తూ ఉన్నాం. అది వాళ్ళ వాస్తవ రూపం దాల్చింది. ప్రతి బూత్లో కూడా రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఉంటారు తప్పితే ఎక్కడ ప్రభుత్వంలో విధులు నిర్వహిస్తున్న వాళ్ళు ఉండటానికి అవకాశం లేదు, ఉండరు కూడా. కానీ జగనన్న ప్రభుత్వం కదా ఇది. జగనన్న ప్రభుత్వంలో ప్రభుత్వ సొమ్మిచ్చి వాళ్ళని వీళ్ళకి రేపు ఓట్లు వేయించుకునేటువంటి బూత్ కమిటీలో ఒక భాగంగా చేశాడు. ఇది ఆయన పంచినటువంటిది. ఇది వాళ్ళకు కొన్ని విధి విధానాలు ఇచ్చాడు, వాళ్ళకందరికీ లక్ష్యాలు ఇచ్చాడు. బూత్ అధ్యక్షులు విధులు బాధ్యతలు, బూత్ ప్రెసిడెంట్ సచివాలయం కన్వీనర్తో కలిసి పనిచేయాలి మరియు గృహసారథులను గ్రామ వార్డు వాలంటీర్లను బూత్ కోర్ కమిటీ సభ్యులకు పరిచయం చేయాలి. విధి విధానాలు ఇవన్నీ కూడా మొత్తం దీంట్లో పంతొమ్మిది విధి విధానాలు పెట్టాడు. పంతొమ్మిది విధి విధానాలు పెట్టాడు. ఆ పంతొమ్మిది విధి విధానాల్లో కూడా మొత్తం బూత్ కోర్ కమిటీ సభ్యులు ఆయా క్లస్టర్లోని ఇళ్లకు మ్యాప్ చేయబడ్డ వాలంటీర్లు మరియు గృహసారథులతో సమన్వయం చేసుకుని వెళ్ళాలి. అంటే టోటల్గా రేపు జరగబోయే ఎలక్షన్ అంతా కూడా వాలంటీర్ వ్యవస్థతో ఈ వాలంటీర్లే, ఎందుకంటే వాళ్ళకి తెలుసు కదా ప్రతి యాభై ఇళ్లలో ఏ ఇంట్లో ఎవరున్నారు, ఏ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఏ ఇంట్లో వాళ్ళు ఏ కులానికి సంబంధించిన వాళ్ళు, ఏ ఇంట్లో వాళ్ళు ఏ మతానికి సంబంధించిన వాళ్ళు, ఏ ఇంట్లో వాళ్ళు ప్రభుత్వం పట్ల అంటే ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి అధికార పార్టీ పట్ల సుముఖంగా ఉన్నారు, ఎవరు వ్యతిరేకంగా ఉన్నారు అనేది ప్రతి వాలంటీర్కి కూడా యాభై ఏళ్ళే కాబట్టి ఈ నాలుగు సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వ సొమ్ము తీసుకుని ఏ రకంగా వాళ్ళు దుశ్చర్యలు చేస్తారో చూస్తున్నాం కాబట్టి వాళ్ళకి ప్రతి ఒక్క ఇంటి గురించి కూడా తెలుసు. అంటే ఈ పెద్ద మనిషి చెప్పేది ఒక్కసారి ప్రజలారా అర్థం చేసుకోండి. ముఖ్యమంత్రి అనే జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి ఆయన యొక్క ఆలోచన విధానం ఈ రాష్ట్రం అభివృద్ధి మీద ఉందో, ఈ రాష్ట్రంలో మళ్ళా ఎలక్షన్లకు ఏ రకంగా చేపించుకుని అధికారంకి రావాలనే ఆలోచన మీద ఉందో ఒకసారి ప్రజలారా గమనించండి. మీరు గత ప్రభుత్వం ఏదో జన్మభూమి కమిటీలు పెట్టేసింది, వాళ్ళు ఇష్టానుసారంగా చేశారు అని పదే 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 మాట్లాడే ఈ ముఖ్యమంత్రి గారు మరి దీని గురించి ఏం చెప్తాడు? ఎలా ఈ పెద్ద మనిషి దీని గురించి ఏం చెప్తాడు? దీని గురించి మాట్లాడితే ఎలక్షన్ రాజకీయాల్లో విశ్వసనీయత ఉండాలి, విలువలు ఉండాలి అని మాట్లాడే ఈ పెద్ద మనిషి అడుగుతున్న జనసేన పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు నీకు ఏమి విశ్వసనీయత ఉంది, నీకు ఏమి విలువలు ఉన్నాయి, నీకు విలువలు ఉంటే నీకు ప్రభుత్వ సొమ్ముని వెచ్చించి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసినటువంటి వాలంటీర్లు ఇవాళ నీ ఎలక్షన్ల కోసం వాడుకుంటావా? ఇదేనా నీకున్నటువంటి విశ్వసనీయత? ఇదేనా నీకున్నటువంటి విలువలు? పిల్లాడు కూడా సిగ్గుపడతాడు నిన్ను చూసి. ప్రజలారా ఒకసారి అర్థం చేసుకోండి. నీకు వాళ్ళ మీద ప్రేమ ఉంటే వాళ్ళ వాళ్ళందరూ కూడా మానిపించాయి, వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయి. వాళ్ళకందరికీ అట్లా ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్తో నువ్వు చేపించుకో. కానీ ఒక పక్కన వాలంటీర్ అని చెప్పేసి గవర్నమెంట్ నుంచి ఒక ముద్ర వేసే వాళ్ళని రేపు బూత్ దగ్గర పోలీసు వాళ్ళు ఆపితే నేను వాలంటీర్ అని చెప్పుకునేదానికి సో ఒక ముద్ర వేసే వాళ్ళ మీద ప్రభుత్వం సొమ్మించి నీకోసం వాడుకుంటావా? ఇదేనా నీకున్నటువంటి విశ్వసనీయత, నీకున్నటువంటి విలువలు ఇయ్యనా? ఇంత దిగజారిపోయినటువంటి వ్యక్తిని మళ్ళా ఇంకోసారి ఈ ముఖ్యమంత్రి వాళ్ళని కోరుకుంటున్నావా? ప్రజాస్వామ్యం సిగ్గుపడుతుంది ముఖ్యమంత్రి గారు. నీలాంటి వాడిని రాజకీయ నాయకుడు అనుకోవడానికి ప్రజాస్వామ్యం కూడా సిగ్గుపడుతుంది. నీలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉన్నందుకు నిజంగా చెప్పాలంటే మనకు అనుకుంటుంటాం భారత మాత లేదంటే ఇంకో రకం ఇంకో రకంగా అనుకుంటాం, వాళ్ళు కూడా సిగ్గుపడతారు నిన్ను చూసి. వాళ్ళ ఇంత సిగ్గుసేటు అంటే ప్రజలు అర్థం చేసుకోండి. ఇంత సిగ్గుసేటు మొత్తం టోటల్గా టోటల్గా పంతొమ్మిది నిబంధనలు పంతొమ్మిది విధులు పెడితే పంతొమ్మిది విధుల్లో కూడా మొత్తం కూడా టోటల్గా వాలంటీర్లతోనే. ఎక్కడ చూసి బూత్ ప్రెసిడెంట్ మరియు బూత్ కోర్ కమిటీ సభ్యులు తమ బూత్ పరిధిలోని వాలంటీర్లు గృహసారథులతో కలిపి కనీసం అరవై శాతం ఓటు షేర్ సాధించేలా వ్యూహాన్ని రూపొందించుకోవాలంట. అంటే వాలంటీర్ల పని అంటే ఇప్పుడు దాకా ఓట్లు సంపాదించే పనిలోనే ఉన్నారు అని మేము చెప్తే, లేదు లేదు వాళ్ళ పాపం తెల్లారేపాటికి వెళ్ళి చక్కటి చిరునవ్వుతో తాతలకి అమ్మమ్మలకి పెన్షన్ ఇస్తారని చెప్పాడు ఈ మనిషి. మేము దానికి వెనక జరుగుతున్నటువంటి తతంగానంతా మేము చెప్తే మా మీద కేసులు పెట్టారు. ఇవాళ ప్రజలను మిమ్మల్ని ఆలోచించబెడుతున్నాం. మేము ఆలోచించండి, వైఎస్ఆర్ పార్టీ పెట్టినటువంటి ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ఈ రాష్ట్ర సంపదను ఏ రకంగా దోసేస్తున్నారో, ఈ రాష్ట్రంలో ఎంత అరాచకాలు చేస్తున్నారో, అరాచకాలతో తోడు ఎంతగా అధికార పార్టీ ఒక సైన్యాన్ని ప్రభుత్వ సొమ్ముతో ఎలక్షన్ చేయించుకోవడానికి ఎంత పెద్ద సైన్యాన్ని ఏర్పాటు చేసిందో ఒకసారి ప్రజలు గమనించండి. వాళ్ళు ప్రజలు గమనించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. వీళ్ళందరూ కూడా అనునిత్యం ఇక్కడి నుంచి ఎంత దుర్మార్గం అంటే చూడండి, అసలు ఎంత దుర్మార్గంగా చూపిస్తారంటే గృహాలను సందర్శించే సమయంలో టీడీపీ కానీ జేఎస్పీ కానీ మరియు న్యూట్రల్గా ఉన్నటువంటి ఓటర్లపై ప్రత్యేక దృష్టి సారించి వారు వైఎస్ఆర్సీపీ వైపు మొగ్గు చూపే విధంగా వాలంటీర్లు ప్రయత్నం చేయాలంట. అంటే ఇప్పుడు దాకా ఏం చెప్తారు వాలంటీర్లు? వాలంటీర్లందరూ కూడా సేవ చేయడానికి పెట్టానని చెప్పేసి నువ్వు వీళ్ళందరూ కూడా ఓట్లు వాళ్ళ తరపున అరవై పర్సెంట్ ఓట్లు వైఎస్ఆర్ పార్టీ వైపు మొగ్గు చూపే విధంగా చేయమని చెప్పేసి సిగ్గు లేకుండా చెప్తున్నావు. అంటే ముఖ్యమంత్రి గారు నీకున్నటువంటి విలువలేంటి, నీకున్నటువంటి విశ్వసనీయత ఏంటి, ప్రజాస్వామ్యం మీద నీకున్నటువంటి గౌరవం ఏంటి?
రాష్ట్ర ప్రజలను ఒకసారి కళ్ళు తెరవండి. వైఎస్ఆర్ పార్టీ అధినేత, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రాష్ట్రంలో ఏ రకంగా అరాచకాలు చేస్తున్నాడో, జనాలకి ఏ రకంగా మసిపూసి మారడికి అంటారా పైన ఒకటి చూపిస్తూ లోపల ఏ రకంగా చేస్తున్నాడో ఒకసారి అర్థం చేసుకోమని చెప్పేసి జనసేన పార్టీని చెప్తూ ఉన్నాం. కానీ ఈయన ఎన్ని ఎత్తుగడలేసినా, ఎంతమంది సైన్యాన్ని పెట్టుకున్నా ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చారనేది వాస్తవం. ఆ ప్రజల నిర్ణయానికి వచ్చారు. వాళ్ళకి అండగా జనసేన తెలుగుదేశం ఉంటాం. వాళ్ళ సైన్యాన్ని వాళ్ళు పెట్టుకుంటారు, డబ్బులు ఇచ్చి పెట్టుకున్న సైన్యం. ఇక్కడ మాకున్నటువంటి సైన్యం ప్రేమతో ఉన్నటువంటి సైన్యం, ప్రేమతో వచ్చే సైన్యం. ప్రేమతో వచ్చేవాడు ఏ రకంగా పోరాటం చేస్తాడో, డబ్బులు తీసుకుని వచ్చేవాడు ఏ రకంగా పోరాటం చేస్తాడో ప్రజలందరూ తెలుసు. కాబట్టి ప్రజలారా, మీరు ఎక్కడ కూడా ఇబ్బందులు గురి కావద్దు. రేపు జరగబోయే ఎలక్షన్లో ప్రతి బూత్లో కూడా జనసేన తెలుగుదేశం కార్యకర్తలు ఏ రకంగా కాపలా కాసుకోవాలో, ఏ రకంగా అధికార ప్రభుత్వం చేసేటువంటి వికృత చర్యలు కానీ వాళ్ళు చేసే దుర్మార్గాలను ఎదుర్కోవాలో ఖచ్చితంగా మాకు తెలుసు. మేము కూడా దానికి సిద్ధపడి ఉన్నాం. ప్రజల కోసం తెలియపరచడం కోసమే ఇవాళ నిన్న పెద్ద ఎత్తున ఒక మీటింగ్ పెట్టి, ఆ మీటింగ్ ఖర్చు కూడా ప్రభుత్వం అనుకోండి, ఒక మీటింగ్ పెట్టి ఆయన వాలంటీర్లకు ఇచ్చినటువంటి విధులు ఒకసారి రాష్ట్ర ప్రజలకు తెలియాలి అనే ఆలోచనతోనే ఈరోజు నేను ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ప్రతి అంశం, ఏ అంశం తీసుకున్నా కానీ వాలంటీర్లను ఏ రకంగా ఏ రకంగా ఉసిగొలుపుతున్నాడో, బూత్ ప్రెసిడెంట్లు వారి యొక్క బూత్ కోర్ కమిటీ సభ్యులు వాలంటీర్లు గృహసారథులతో పాటు గడప గడప గడపకు ప్రతి ఇంట్లోని వారితో సంభాషించి జగనన్నకు ఓటు వేసేలా ఒప్పించాలంట వాలంటీర్లు. ఇప్పుడు దాకా నువ్వు చెప్తుందంటే సేవ చేస్తారని చెప్పేసి ప్రతి ఇంటికెళ్ళి ఒప్పించాలని చెప్పేసి వాళ్ళ మీద బాధ్యత పెట్టారు. అంటే రేపు మళ్ళా వాళ్ళకి ఎంత డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తారో, ఎంత డబ్బులు ట్రాన్స్ఫర్ చేద్దామనే ఒక ఆలోచనతో ఉన్నాడో ఈ యొక్క విధి విధానాలు, ఈ పంతొమ్మిది విధి విధానాలు చూస్తే క్లియర్గా మనకు అర్థమవుతుంది. పోలింగ్ రోజున బూత్ ప్రెసిడెంట్లు ఓటింగ్ ముగిసేంత వరకు ఉదయం నుండి సాయంత్రం పూర్తి స్థాయిలో చురుగ్గా ఉండాలి. అలాగే అరవై పర్సెంట్ లక్ష్యాన్ని సాధించడానికి బూత్ కోర్ కమిటీ సభ్యులు, వాలంటీర్లు గృహసారథులతో బూత్ అధ్యక్షులు. అంటే ఎలక్షన్ రోజును కూడా బూత్ వాలంటీర్లు ఉదయం నుండి సాయంత్రం వరకు బూత్ దగ్గర ఉండాలి అని ముఖ్యమంత్రి గారు చెప్పారంటే ఈ వ్యవస్థ రాష్ట్ర ప్రజల కోసమా? ప్రజలకు తెలియకుండా ఆయనకున్నటువంటి తెలివితేటలతో ప్రజల సొమ్ముతో ఎలక్షన్ చేయడానికి నాలుగు సంవత్సరాల ముందే ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యవస్థ ఒకసారి ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పేసి జనసేన పార్టీ నుంచి.